యంగ్స్టర్స్ కి డ్రెస్సెస్ అనేది రోజు రోజుకి ట్రెండ్ అనేది మారుతూనే ఉంటుంది. ట్రెండ్ తగ్గ విధంగా కలెక్షన్ కావాలంటే బీబాలో చూడండి. తను వేసుకున్న డ్రెస్ వెస్ట్రన్ స్టైల్ అండి. కంప్లీట్ గా పార్టీ వేర్, ప్యూర్ చినాన్ పైన యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా కాశ్మీరీ ఎంపోరియం వర్క్ వచ్చేసింది అనమాట, వీవింగ్ అంతా కూడా. అండ్ ప్లాజో ప్యాంట్ తో హైలైట్ చేశారు. అండ్ ప్లాజో కూడా వర్క్ అయితే హైలైట్ చేశారు. దుప్పటా అయితే ఆర్గంజ దుప్పటాతో మనకు మంచిగా హైలైట్ చేశారండి. షాపింగ్ వెళ్ళినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంటామండి, కానీ ఒక్క అవుట్ఫిట్ అనేది మనం వేసుకుంటే గానీ మనకు క్లారిటీగా తెలియదు. ఇది చూడండి, పార్టీ వేర్ లో మల్చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్ కూడా మరీ హైగా వచ్చినంత లుక్ కాదేమో, మంచి డీప్ తీసారనమాట. హెవీ బీడ్స్ వర్క్ హైలైట్ చేశారు. కలర్ it self super ఉందండి అసలు, light pastel colour. And dupatta also మనకు ఆర్గాంజా అలాగే మీకు సిల్క్ మిక్స్ అవుతూ వచ్చింది ఫ్యాబ్రిక్. ఈ విధంగా కట్ వర్క్ తో హైలైట్ చేశారండి. సో ఎగ్జాక్ట్ గా మీకు simple classy look, traditional look కావాలనుకున్నట్లయితే బాగా మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ అండి, ఒక డిఫరెంట్ అవుట్ఫిట్ అండి ఇది. సో యాక్చువల్లీ చూసుకుంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి మోడల్ సిల్క్ అండి ఇది. సో ఫిష్ కట్ మోడల్ వస్తుంది. అండ్ కింద కూడా మనకు హ్యాంగింగ్స్ టైప్ ఇచ్చారు. ఇలాంటి డ్రెస్సెస్ పైకి ఇలాంటి ఒక యాంటిక్ పీస్ తో మనం ఏదైనా యాక్సెసరీస్ పెట్టుకున్నామంటే చాలా ట్రెండింగ్ కనిపిస్తుంది. చూడండి ఎంత ట్రెండింగ్ ఉందో. ఎవరికైనా మ్యాచ్ అవుతుందండి. పర్టికులర్ గా టీనేజర్స్ అనే కాదు, ఎవరికైనా సరే ఆరామ్సే వేసుకోవచ్చు.
నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, ఎంత బ్రైట్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అండ్ కలర్ కూడా అండి. ఫ్యాబ్రిక్ అయితే మనకు చినాన్ విత్ విస్కోస్ రెండు మిక్స్ అవుతూ షైనీగా చాలా బాగా వచ్చింది. ఆల్ ఓవర్ వర్క్ ఉందండి. ఈ వర్క్ కూడా స్కిన్ కుచ్చుకుంటుందా ఏమన్నా నీకు?
బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ చూసి బాగాలేదని కానీ చాలా బాగుంది.
స్కిన్ కుచ్చుకోవడం కానీ లేకుండా కంఫర్ట్ గా ఉంది. ప్యాంట్ ఆల్సో మనకు వర్క్ అయితే వస్తుందండి. దుప్పటా కూడా మనకు సెల్ఫ్ వచ్చేసింది. చాలా చాలా ట్రెండీగా ఉంది అండ్ లుక్ వైజ్ బ్యూటిఫుల్ గా ఉందండి అసలు. ఈ డ్రెస్ చూడండి ఎంత ప్రిటీగా ఉందో. మల్చందేరి పైన హెవీ వర్క్ అండ్ నెక్ ప్యాటర్న్ లో అంతా కూడా స్లిట్ ఇచ్చాడు. అలాగే స్లీవ్స్ కూడా మంచి వర్క్ అయితే వచ్చేసింది అండి. ఇంత కర్దానా బీడ్స్ వర్క్ అండ్ దుప్పటా బెనారసి దుప్పటాతో హైలైట్ చేశారు. ఈ డ్రెస్సెస్ అన్ని లిమిటెడ్ ఎడిషన్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు ఇలాంటి ట్రెడిషనల్ ఇంత వర్క్ డ్రెస్సెస్ కావాలంటే వేరే వేరే ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ ఎన్నో మరెన్నో ఉన్నాయండి. మనం చిన్న రీల్ ఇంత మాత్రమే చూపించగలము. మీ స్టోర్కి రండి, మీకు నచ్చినవి మీ బడ్జెట్లో కావాలంటే కొనుక్కోవచ్చండి. మరి తెలుసు కదా Beeba address. So near tower clock అండి, పార్క్లైన్ బేకర్స్ పక్కనే ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. సింగిల్ డ్రెస్ అయినా సరే మీకు ఆన్లైన్లో పంపిస్తారండి. కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి.